నెల్లూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా కరీముల్లా పోటీ చేయనున్నట్టు తెలిపారు వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి. కార్పొరేటర్లకు మంత్రి నారాయణ డబ్బులిచ్చి కొనుగోలు చేశారని ఆరోపిస్తున్నారు. ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధం జరగబోతుందని అంటున్నారు మాజీ మంత్రి కాకాని. నెల్లూరు నగరపాలక సంస్థలోని 54 డివిజన్లలో వైసీపీ అభ్యర్థులే విజయం సాధించారని అన్నారు. కానీ పలువురు పార్టీ ఫిరాయించడం వల్ల ఉప ఎన్నిక వచ్చిందన్నారు. వైసీపీ నుంచి గెలిచి టీడీపీకి వెళ్లినటువంటి కార్పొరేటర్లలో ఒకరిని ఆ పార్టీ తన అభ్యర్థిగా ప్రకటించిందన్నారు. కార్పొరేటర్లు విజ్ఞతతో ఓటు వేయాలన్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి.
సిగ్గు చేయటనేటువంటి విషయం అంటే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండేటువంటి నారాయణని చూస్తే పాపం నవ్వాలనా ఏడవాలనా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే అసలు ఒక పరిణితి చెందినటువంటి నాయకుడు మాట్లాడేటువంటి విధంగా కానీ ప్రవర్తించేటువంటిగా కానీ ఆయన పరిస్థితులు లేవు. ఎందుకంటే మేము అభ్యర్థిని ఖరారు చేసాం, మేము గెలిచినటువంటి, మేము గెలిపించుకున్నటువంటి, మా బీఫామ్ మీద గెలిపించుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని నిస్సిగ్గుగా నువ్వు డిప్యూటీ మేయర్గా ప్రకటించుకుని.